హైదరాబాదులో అభివృద్ధి హైదరాబాదులో అభివృద్ధి చేయాలి, క చెరువులని రక్షించాలి అనే పరివే పరిరక్షించాలి అనే ఒక సదుద్దేశంతో మొత్తం కూడా హైడ్రాని ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా దూకుడుగా, అంటే హైడ్రా కమిషనర్ రంగనాథ్ నేతృత్వంలో మొత్తం కూడా దూకుడుగా వ్యవహరిస్తుంది. మొన్నటికి మొన్న ఎన్ కన్వెన్షన్ కూల్చేయటం, నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ కూల్చేయటం, తర్వాత మిగతా ప్రముఖుల దాని మీద కూడా అంటే గెస్ట్ హౌసులు, తర్వాత ఆ చెరువుల్ని ఆక్రమించి కట్టిన వాటికి అంటే బ బఫర్ జోన్లో ఉన్న వాటన్నిటిని కూడా కూల్చివేస్తూ ఈ కార్యక్రమం అయితే కొనసాగుతుంది. అయితే ఈ నేపథ్యంలో ఓల్డ్ సిటీలో చెరువుల్ని ఆక్రమించి కట్టిన ఒవైసీ కళాశాలలను కానీ వాటిని కూలుస్తారా, ఆ భవనాల్ని కూలుస్తారా అనేది అయితే ఇప్పుడు చర్చనీయాంశమైంది. తర్వాత బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి కూడా దీని మీద తీవ్ర వ్యాఖ్యలు చేయటం అయింది. దమ్ముంటే ఒవైసీ జోలికి ఆ కళాశాలలు కూడా చెరువులోనే ఉన్నాయి కాబట్టి, చెరువులను ఆక్రమించి కట్టారు కాబట్టి బఫర్ జోన్లోనే ఉన్నాయి, వాటిని కూల్చండి, వాటిని మేము నేను కూడా వెంటనే వస్తాను అనేది మహేశ్వర్ రెడ్డి లాంటి వాళ్ళు తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. దాంట్లో ఇప్పుడు దాని మీద ఒవైసీ కూడా అంటే అక్బరుద్దీన్ ఒవైసీ కూడా స్పందించడం జరిగింది. దీంట్లో తానే కావాలంటే నన్ను చంపండి, నన్ను కత్తులతో పొడవండి, తుపాకీతో కాల్చండి, అయితే మేము చేస్తున్న అభివృద్ధిని మాత్రం అడ్డుకోవద్దు అంటూ తన కళాశాలను కోల్చొద్దు అన్న ఒక దాన్నైతే ఆయన వ్యాఖ్యలు చేయటం జరిగింది అక్బరుద్దీన్. అయితే ఈ వ్యాఖ్యల పరిమాణం అంటే ఇక్కడ తాను కట్టినవి చెరువులోనే, చెరువులను ఆక్రమించే కట్టాము అనే ఒప్పుకుంటూనే ఇక్కడ అవసరమైతే నన్ను చంపండి కానీ మేము చేసే సేవలు కానీ వైద్య సేవల్ని కానీ తరువాత మామూలు విద్యా సేవల్ని కానీ వీటన్నిటిని కూడా అడ్డుకోవద్దు అనే భావం వచ్చే రీతిలో ఒవైసీ మాట్లాడటం అయితే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ప్రభుత్వం మరి ఇంత దూకుడుగా వ్యవహరిస్తున్న ప్రభుత్వం ఒవైసీ విషయంలో ఓల్డ్ సిటీలో కట్టిన ఈ మొత్తం ఈ చెరువుల్ని ఆక్రమించి కట్టిన ఈ కళాశాల విషయంలో ఏం చేస్తుంది అనేది అయితే ఇప్పుడు హైలైట్గా మారింది. ఇక్కడ అయితే ఏదేమైనా సరే ధర్మ పరిరక్షణ కోసమే మేము చేస్తున్నాము, దీన్ని హైదరాబాద్ అభివృద్ధికి అంటే హైదరాబాద్ వా వానలు వస్తే మొత్తం కూడా ప్రకృతి విలయం కాకుండా మొత్తం మునిగిపోకుండా ఇవన్నీ కూడా చెరువుల ఆక్రమణలని తొలగించాల్సిందే అన్న రీతిలో కూడా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తోంది. దాంట్లో వెనక్కి తగ్గేది లేదని కూడా రేవంత్ రెడ్డి స్పష్టంగా చెప్పాడు. కాబట్టి ఇప్పుడు రాజకీయాలకు అతీతంగా కాంగ్రెస్ వాళ్ళు కానీ, బీఆర్ఎస్ వాళ్ళు కానీ, మిగతా ఏ పార్టీ కానీ, ఎంఐఎం కానీ వీళ్ళందరినీ కూడా ఏకపక్షంగా ఒకే రీతిన చూస్తాము. ఇక్కడ చెరువుల్లో ఉన్నాయా లేవా అనేది, నిబంధనలకి విరుద్ధంగా ఉన్నాయా లేవా అనేది చూస్తాము అనే రీతిలో ఇక్కడ కాంగ్రెస్ నేతలు కానీ మంత్రులు కానీ మాట్లాడుతున్నారు. కాబట్టి ఇప్పుడు చూసినట్లయితే ఈ ఒవైసీ జోలికి వెళ్తుందా ప్రభుత్వం, హైడ్రా వ్యవస్థ కానీ ఇది కానీ ఈ కూల్చివేతలు జరుగుతాయా జరగవా అనేది అయితే ఇప్పుడు హైలైట్గా మారింది. ఏదేమైనా సరే నెక్లెస్ రోడ్డు లాంటి దాన్నే అక్కడ బఫర్ జోన్లో ఉంది, దాన్ని కూలుస్తారా అంటూ ఒవైసీ కూడా వ్యాఖ్యానించడం జరిగింది. అసదుద్దీన్ ఒవైసీ వ్యాఖ్యానించడం జరిగింది. కాబట్టి ఈ వ్యాఖ్యల నేపథ్యంలో తాను తమ కళాశాలలు బఫర్ జోన్లోనే ఉన్నాయి అని చెప్పకనే చెప్తూ మొత్తం కూడా వీటిని కూల్చండి అన్న, కూల్చితే కూల్చండి, ఎట్లా కూలుస్తారు అనే విధంగా సవాలు విసురుతున్న రీతిలోనే అసలు ఈ ఓవైసీల మాటలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం కావాలని అంటే ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎంఐఎం పూర్తి స్థాయిలో మద్దతు ప్రకటించింది. కాబట్టి ఈ నేపథ్యంలో ఇక్కడ రేవంత్ రెడ్డి ఇలాంటి వ్యవహారంలో కీలకమైన వ్యవహారంలో ఏ విధంగా వ్యవహరిస్తారు, ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేది అయితే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.